ఇక మొదలెడదామా?
Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మనం ఈ పుంజుని ఏప్రిల్ 13 luckey draw పెట్టాము. నేను అనౌన్స్ చేసేది May 4th evening అని చెప్పాము. కానీ మాకు ఛానల్కి May 3 morning strike పడింది, అది ఒక సేల్స్ వీడియో వల్ల. సో ఇది dra అయినా సరే నేను తీయకుండా ఉండలేదు, తీసేసి ప్రతి ఒక్కరికి స్క్రీన్ షాట్ పెట్టాను లైవ్ స్ట్రీమింగ్ అయిపోయిందని. ఇది luckey draw తీసి దీన్ని ఫేస్బుక్లో అప్లోడ్ చేసి ఆ లింక్ అందరికీ షేర్ చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఫేస్బుక్లో లింక్ డిలీట్ చేసేసాను. ఇక్కడ నుంచి ఛానల్ పైన strike పడకుండా జాగ్రత్తగా కేర్ తీసుకుని వీడియోలు చేస్తాను. Thanks friends.
Hi friends, welcome to B D FARMS. Friends, మన ఛానల్లో పెట్టిన లక్కీ డ్రాకి ఇది వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఆల్రెడీ నాకు మనీ పంపించి నేను టోకెన్లు పేర్లు రాసి పంపించిన వాళ్ళందరికీ నేను క్లియర్గా చెప్పాను. నాకు వచ్చేసి లైవ్ పోయింది 1 వీక్ బ్యాక్. అడవి కోడి పుంజు ఒకటి సేల్ పెడితే అది strike పడి నిన్నే 3వ తారీఖు మార్నింగు నాకు strike పడి లైవ్ క్యాన్సిల్ అయిపోయింది 1 వీక్. అందుకే జస్ట్ ఇప్పుడు వీడియో చేసి పెడుతున్నాను. అది మీకు స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టాను అందరికీ, నాకు టోకెన్ పంపించిన ప్రతి ఒక్కరికి అది తీసి పెట్టాను లైవ్ది స్క్రీన్ షాట్. ఇది వచ్చేసి ఇంకా మనం 13th ఏప్రిల్లో పెట్టుకున్నాము, లక్కీ డ్రాలో పెట్టుకున్నాము అబ్రాస్ పుంజు మెట్టవాట ఉంది. దాన్ని ఇప్పుడు ఈరోజు వచ్చేసి డేట్ May 4th. ఇది ప్రజెంట్ టైం వచ్చేసి ఈవినింగు, మీకు కనబడుతుందో లేదో 6:09 అయింది. ఇది వచ్చేసి ఇప్పుడు లైవ్ చేస్తున్నా, అది ఇప్పుడు వచ్చేసి dra చేస్తున్నాను. ఇంతకుముందు ఫ్రెండ్స్ ఫస్ట్ అట్టగే లైవ్ కట్ అయిపోయింది, నేను వీడియో పెట్టి చేస్తానని కూడా క్లియర్గా చెప్పాను. చాలామంది సజెషన్స్ కూడా ఇవ్వమంటే సజెషన్స్ కూడా ఇచ్చారు. కొందరు చిన్న బాక్స్లో పెట్టి తీసామన్నారు, అది ఇది చెప్పారు. ఇది వచ్చింది వచ్చేసి 38 40 వచ్చి టోకెన్స్ అంతే. ఇవి వచ్చేసి మళ్ళీ నేను పెద్ద మడత పెట్టాను అని కూడా క్లియర్గా చెప్పారు. ఇది వచ్చేసి చూడండి, ఇది చాలా చిన్నగా ఫోల్డ్ చేసి ఈ luckey draw వీడియో తీస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డబ్బాలో టోకెన్లు ఇది మొత్తం పడుతుంది. ఇది వచ్చేసి షేక్ చేసి ఇందులో ఫస్ట్ ప్రైజ్ జస్ట్ ఒక ప్రైజే పెట్టాము, ఈ కోడి పుంజుది ఆ ఒక ప్రైజే చేస్తున్నాము. కుదిరితే లైవ్లో ఇది ఈ వీడియోలో కాల్ కూడా చేసి చూస్తాను.
ఇంకో మాట ఫ్రెండ్స్, ఇక లైవ్ వీడియో వచ్చేసి ఇది luckey draw వచ్చేసి నెక్స్ట్ లైవ్ అప్డేట్ వచ్చినాకే నేను నెక్స్ట్ luckey draw పెడతాము. అప్పుడు దాకా పెట్టను, ఒక 1 వీక్ పడుతుందంట. 1 వీక్ దాకా అయితే లైవ్ ఆన్ అవ్వదు. సో 1 వీక్ తర్వాత ఇంకా luckey draw వీడియో పెడతాను. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవ్వండి క్లోజ్ చేసాం మొత్తం. ఇవి చాలామంది పెద్ద డబ్బా పెట్టాలి, చిన్న మడత పెట్టాలన్నారు, చిన్నగా మడత పెట్టా. ఇది వచ్చేసి దీనిలో ఇప్పుడు 38 39 టోకెన్స్ ఉంటాయి. నాకు గుర్తులేదు, ఇందాక అనుకున్నా కానీ మర్చిపోయా. అంతే అన్ని టోకెన్స్ వచ్చినాయి, 38 39 టోకెన్స్ వచ్చినాయి మనకి. ఇదిగో ఫ్రెండ్స్ luckey draw వచ్చేసి ఇది కనబడుతుంది, మహేష్ దేవరపల్లి, మహేష్ దేవరపల్లి అంట. ఇది ఒకసారి ఫోన్ చేసి చూద్దాము. ఇతను నెంబర్ ఇది వచ్చేసి విన్నారు. Hello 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 hello
hello.
hello, Mahesh అండి మాట్లాడేది.
అవునండి, ఎవరండి?
ఇది బీడీ ఫార్మ్స్లో ఇది luckey draw వేశారు కదా, 150 రూపీస్ కోడిపుంజు, అబ్రాస్ కోడిపుంజు. ఎక్కడండి మీది, ఏ ఊరు?
ఎవరి పిల్లండి?
ఓకే, ఇది మీరు విన్ అయ్యారు. ఇది 150 రూపీస్ది luckey draw టోకెన్లో ఇది విన్ అయ్యారు కోడిపుంజు. ఓకే, ఇది ట్రాన్స్పోర్ట్ చేయమంటారా లేదా వచ్చి తీసుకెళ్తారా?
మీ లొకేషన్ పెట్టండి, ట్రాన్స్పోర్ట్ లొకేషన్ పెడతాను, ట్రాన్స్పోర్ట్ వేస్తారండి.
ట్రాన్స్పోర్ట్ వేస్తా, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీయే.
సరే, అడ్రస్ చెప్తానండి.
ఇది ఇప్పుడు ప్రజెంట్ వీడియో చేస్తున్నాను, ఇది లైవ్ కట్ అయింది. మీకు పంపించా కదా మెసేజ్ టోకెన్తో పాటు స్క్రీన్షాట్ పంపించా చూసారా?
ఓకేనండి. అది బయట ఉన్నాయండి, ఇంకా చూడలేదు.
అదే వాట్సాప్ పెట్టారు మధ్యాహ్నం 2ంటికి అలా పెట్టారు, 2, 2:30కి.
చూడలేదు, చూస్తాను ఒకసారి.
ఓకే, అది ఇదైతే విన్ అయ్యారు. నేను దీన్ని తర్వాత మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను, ఓకేనా?
సరే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వారం ఈ luckey draw అయితే ఇదిగోండి మహేష్, ఇతనికి దేవరపల్లి అంట, ఇది కనబడుతుంది. ఓకే, ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత మళ్ళా dra పెడతాను, ఎందుకంటే నాది లైవ్ స్ట్రీమింగ్ పోయింది ఇలా అనుకోకుండా. ఈ నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా వీడియోలు చేసుకుంటూ ఉంటాం, లైవ్ స్ట్రీమింగ్ పోకుండా. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.